హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు నేను మీతో chickenfry ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా నాలుగు స్పూన్ల ఆయిల్ తీసుకొని ఆయిల్ మరిగిన తర్వాత షాజీరా, అలాగే చెక్క, లవంగి, యాలక్కాయి, biriyani ఆకు ఇవన్నీ వేసుకొని బాగా వేగిన తర్వాత అందులో ఆనియన్స్ వేసుకోవాలండి. ఒక పెద్ద సైజ్ టూ ఆనియన్స్ తీసుకొని సన్నగా కట్ చేసి, అలాగే రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి మొత్తం బాగా బ్రౌన్ కలర్లోకి వేగే వరకు వేయించిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాము. ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సరిపోతుంది. మీకు స్పైసీగా కావాలనుకుంటే ఇంకా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. సో ఇది మొత్తం కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత దీంట్లో chicken యాడ్ చేసుకుందాము. నేను స్కిన్తో తీసుకున్నానండి chicken. స్కిన్తో తీసుకుంటే టేస్ట్గా ఉంటుంది. నేను biriyani కూడా చేశాను. అంటే ఈ సండే స్పెషల్ మా ఇంట్లో biriyani, కొబ్బరి పాలతో biriyani చేశాను. అలాగే chicken with coconut chicken curry కూడా ఫ్రై చేశాను. సో chicken మొత్తం వేసేసుకున్నాం కదా, అందులో కొంచెం ఒక two spoons salt, half teaspoon పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని బాగా మగ్గపెట్టాలండి. ఇలా ఎలా మగ్గపెట్టాలంటే చికెన్లో ఉన్న వాటర్ మొత్తం కూడా మనకు పైకి వచ్చేయాలి. సో ఇలా మరుగుతున్నప్పుడే మనము కరివేపాకు, ఇది చాలా ఇంపార్టెంట్ ప్రాసెస్ అండి. ఈ కరివేపాకు సన్నగా కట్ చేసుకొని ముక్కలుగా వేసుకొని చికెన్ని బాయిల్ చేస్తే మంచి స్మెల్ వస్తుంది. మీకు ఎప్పుడైనా ఈ టిప్ తెలియకపోతే కనుక ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది కర్రీ. సో చూసారా, ఆయిల్ మొత్తం పైకి తగులుతుంది. సో ఇలాంటి టైంలో మనం ఒక టూ స్పూన్స్ కారము, chicken మసాలా పౌడర్ ఒక స్పూను, అలాగే ధనియా పౌడర్ ఒక స్పూను, మిరియా పౌడర్ ఒక స్పూను, ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ friendship day సందర్భంగా మా పిల్లలకి, మా వారికి నేను biriyani చేసి ఈ కోకోనట్ chicken కూడా ఫ్రై చేశానండి. సో అందరూ చాలా ఇష్టంగా తింటారు. నేను కర్రీస్ బాగా వండుతానని మా వారు అంటారు. సో నేను ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న కొబ్బరి ఉన్నది కదా, అందులో కొంచెం పాలు తీసాను పిండి, అవి బిర్యానీలో యూస్ చేశాను. మిగతా కొబ్బరి ఉంటుంది కదా, అది chicken కర్రీలో యూస్ చేస్తున్నాను. ఇది మొత్తం కొబ్బరి మొత్తం మిక్స్ అయిపోవాలి బాగా, కర్రీ బాగా దగ్గరికి వచ్చేయాలండి. ఇది స్పైసీగా తింటే ఇంకా చాలా బాగుంటుంది. సో మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి నేను అంత స్పైసీ food వాళ్ళకి పెట్టను, ఇప్పుడు ఎప్పుడూ అలవాటు చేయలేదు. సో అందుకనే మీకైతే ఇంకా స్పైసీగా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఫైనల్గా బాగా కొత్తిమీర సన్నగా కట్ చేసి కొత్తిమీర కూడా వేసుకొని కాసేపు మగ్గనిస్తే మనకి chicken కర్రీ resturent స్టైల్లో తయారవుతుంది. సో ఇవాళ మా ఇంట్లో ఈ సండే స్పెషల్ మా ఇంట్లో biriyani and chicken coconut chicken. నాకు లెమన్ ఆనియన్స్ ఉంటే బాగా ఇష్టం అండి. చాలా బాగుందని మా వారు అందరూ బా అన్నారు. మీ అందరికీ కూడా అందరికీ happy friendship day అండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. Thanks for watching my channel. Thank you.